అనంతపురం జిల్లా ఉరవకొండ జాతీయ రహదారి విద్యుత్ దీపకాంతులతో వెలుగులీనుతోంది. మంత్రి పయ్యావుల కేశవ్ చొరవతో రహదారి మధ్య డివైడర్లపై ఎల్ఈడీ విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉరవకొండలోని నలభై రెండవ జాతీయ రహదారిని విస్తరించి నాలుగు వరుసలుగా ఏర్పాటు చేశారు. డివైడర్లపై, బట్లర్పై విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పర్యవేక్షణ లోపించి విద్యుత్ దీపాలు దెబ్బతిన్నాయని స్థానికులు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మంత్రి పయ్యావుల కేశవ్ పలుమార్లు జాతీయ రహదారి అధికారులతో చర్చించి ఎల్ఈడీ దీపాలు ఏర్పాటు చేయించారు. దీంతో ప్రయాణికులు మంత్రి పయ్యావుల కేశవ్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఉరవకొండలో highway forty two N S seven ఇది రోడ్లో గత రోడ్డు వేసినప్పుడు మాత్రమే లైట్లు వేసింది. ఆ తర్వాత నాలుగేళ్ళుగా రోడ్లు లైట్లు బంద్ అయిపోయింది, రిపేర్కి వచ్చేవి. ఆ తర్వాత ఇప్పుడు నాలుగేళ్ల తర్వాత రిపేర్ చేశారు. ఆ రోడ్లు వేసిన తర్వాత రోడ్డు కాంతి వచ్చింది. పోయే వాళ్లకు, ఇక్కడ దుకాణాలకు, ఇళ్ళ వాళ్ళకి చాలా సంతోషం అయిపోయింది. చాలా బాగా కనబడుతుంది. ఇది ఇలాగే గవర్నమెంట్ సంతోషంగా చేసుకుంటూ పోతే మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
గత ఐదేళ్లుగా ఉరవకొండ ప్రధాన రహదారి పైన ఉన్న బటర్ఫ్లై లైట్లు ఎవరు పట్టించుకోవడం కారణం వల్ల దాన్ని చెడిపోయి అవి మరమ్మతులు చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. గత ఐదేళ్లలో ప్రజలు మొత్తం చాలా ఇబ్బందులు పడేవారు చీకటి వల్ల. ఆ లైట్లు లేని లేని కారణాల వల్ల చాలా మంది చాలా ఇబ్బందులు పడేవారు. వాటన్నిటిని అధికారులు త్వరగా స్పందించి మరమ్మతులు చేయించి ఇప్పుడు అన్ని ఉరవకొండ మొత్తం కాంతివంతంగా ఉంది మన హైవేలు.